కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజధాని ఊపిరి పీల్చుకుందనే చెప్పాలి. ఎందుకంటే గత ప్రభుత్వం ఐదేళ్ల పాటు అమరావతిని రాజధానిగానే మాత్రమే కాదు, అసలు అమరావతి అనే ప్రాంతం మన రాష్ట్రంలో ఉన్నట్టే వ్యవహరించలేదు. వాళ్ళు పూర్తిగా గాలికుదిలేయటం జరిగింది. గతంలో టీడీపీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఏవైతే నిర్మాణాలు చేపట్టారో వాటన్నిటిని ఇంచు కూడా పనిచేయలేదు. అదేవిధంగా రైతుల వద్ద నుంచి ముప్పై ఐదు వేల ఎకరాల భూములు సేకరించడం జరిగింది టీడీపీ వాళ్ళు. వాటన్నిటిని పూర్తిగా గాలి కుదిలేయటం వల్ల ఆ ప్రాంతం అంతా అటవీ ప్రాంతంగా మారిపోయింది. ఇప్పుడు వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ జంగిల్ క్లియరెన్స్ అంతా చేసి రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏ ఏ నిర్మాణాలు చేపట్టారు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన, ఆ నిర్మాణాలు అసలు పనికొచ్చే విధంగా ఉన్నాయా లేదా అని చెప్పి వెరిఫికేషన్ చేసుకోవటం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలల కాలం గడుస్తుంది. ఈ ఆరు నెలల కాలంలో కూడా అమరావతి మీద దృష్టి పెట్టడం జరిగింది వాళ్ళు. ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పని ఏంటంటే, గతంలో వాళ్ళు ఏదైతే నిర్మాణాలు చేపట్టారో వాటిని తిరిగి ప్రారంభించడానికి శ్రీకారం చుడుతున్నారు. అందులో భాగంగానే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన ఐకానిక్ టవర్స్ పేరుతో ఒక ఐదు టవర్లు నిర్మించాలని చెప్పి అప్పుడు ఉన్నటువంటి టీడీపీ గవర్నమెంట్ అనుకుంది. దాంట్లో భాగంగానే అప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఆ ఐకానిక్ టవర్ నిర్మాణాలకి కొన్ని పనులు కూడా ప్రారంభించింది. కింద బేస్మెంట్ లెవెల్ వరకు పనులు పూర్తి చేయడం జరిగింది, ర్యాప్ట్ ఫౌండేషన్ వేసి. కాకపోతే గతంలో ఉన్నటువంటి వైసీపీ గవర్నమెంట్ ఈ నిర్మాణాలని ముందుకు తీసుకెళ్ళకపోవటం వల్ల ఆ నిర్మాణాలన్నీ నీటిలో మునిగిపోవటం జరిగింది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అక్కడ గతంలో కింద ఫౌండేషన్ వర్క్ అంతా జరిగిపోయింది. ఐదు ఐకానిక్ టవర్లకి సంబంధించిన ఫౌండేషన్ వర్క్ అంతా ఒక రోజులోనే పూర్తి చేసి రికార్డు కూడా సృష్టించారు అప్పుడు టీడీపీ గవర్నమెంట్లో. వాళ్ళ అధికారం కోల్పోవటం వల్ల ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉంది. ఇప్పుడు ఏర్పడిన ఈ కూటమి ప్రభుత్వం చెన్నై నుంచి ముంబై నుంచి ఐఐటి ప్రతినిధులను తీసుకొచ్చి ఆ మునిగిపోయిన టవర్స్ని అసలు పనిచేస్తాయా లేదా అని చెప్పి వెరిఫికేషన్ చేయించడం జరిగింది. వాళ్ళు దానికి రిప్లైగా ఏం చెప్పారంటే, ఇప్పుడు పూర్తిగా నీటిలో మునిగిపోయి ఉన్నాయి, పై వరకు అయితే డేటా ఇచ్చినట్టున్నారు, కానీ లోపల ఏ విధంగా ఉన్నదో తెలియదు కాబట్టి పూర్తిగా నీళ్ళని బయటకు తోలిన తర్వాత అవి అసలు పనిచేస్తాయా లేదా అని చెప్పి వాళ్ళు నివేదిక ఇవ్వటం జరుగుతుంది. అందుకనే ఇప్పుడు పనులు ప్రారంభించారు. ఇప్పుడు ఒక వారం రోజుల నుంచి ఆ మునిగిపోయిన టవర్లన్నీ బయటకు తీయడానికి నీళ్లు బయటకు తోడటం జరుగుతుంది. హై పవర్ మోటార్స్తో ఒక ఐదు మోటార్లు ఒక సైడ్ని పెట్టి, అదేవిధంగా ఒక ఏడెనిమిది ట్రాక్టర్లు ఒక సైడ్ పెట్టి ఆ నీళ్ళన్నీ బయటికి తోడడం జరుగుతుంది. వన్స్ ఈ నీళ్ళన్నీ బయటికి తోడేసిన తర్వాత చెన్నై నుంచి ముంబై నుంచి ప్రతినిధులను తీసుకొచ్చి అసలు కింద ఉన్నటువంటి బేస్మెంట్ దెబ్బతిన్నదా లేదా, దాని మీద మళ్ళీ నిర్మాణాలు చేపట్టచ్చా లేదా, లేకపోతే పూర్తిగా తొలగించి మళ్ళీ నిర్మాణాలు చేపట్టాలా లేదా అనేది చెన్నై నుంచి ముంబై నుంచి వచ్చిన ఐఐటి ప్రతినిధులు తెలియజేయనున్నారు. ఇది గత ఐదేళ్ళలో వైసీపీ చేసిన విధ్వంసం.